సిస్టర్స్, ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. సింగిల్ కలర్ కాంబినేషన్, కేక ఉంది కలర్ అయితే మాత్రం. నేను నుంచుని కూడా ఒకసారి సారీ చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక క్లారిటీ కోసం. ప్రజెంట్ అయితే మన దగ్గర స్టాక్ ఒక సిక్స్టీ టు సెవెంటీ శారీస్ వరకు అయితే ఉన్నాయండి, కానీ కనబడట్లేదు. ఇట్లా కొన్ని పొడుగు ఫోల్డింగ్ పెట్టేసరికి మనకి హైట్ రాదనమాట, కనబడట్లేదు. మంచిగా అయితే ఉన్నాయి కలర్ కాంబినేషన్ అయితే, కళ్ళకి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది సిస్టర్ ఈ గ్రీన్ కలర్. జార్జెట్ మెటీరియల్ మీ అందరికీ తెలుసు, మన దగ్గర సాఫ్ట్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అనమాట. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం చూడండి. మార్నింగ్ నైన్ థర్టీకి మాత్రం అన్షూ టఫీ అనే యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంటుంది, fancy and party wear collection. Ten థర్టీకి డైలీ వేర్ శారీస్ ఈ ఛానల్లో వీడియో ఉంటుంది. ఎవ్రీడే కూడా మనకి ఈ టైమింగ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. తర్వాత లైవ్ నా ఓపికని బట్టి నా వర్క్ని బట్టి చేయాలా లేదా అనేది ఆలోచించుకుంటూ ఉంటాను. అంతేకాకుండా ఈవినింగ్స్ కూడా ఒక్కొక్కసారి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. వీటన్నిటికీ సంబంధించి నోటిఫికేషన్ రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు అంటే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా కూడా, ఇన్స్టాగ్రామ్లో పెట్టినా యూట్యూబ్లో పెట్టినా ఎక్కడే పెట్టినా కానీ మొత్తం అక్కడైతే మీరు చక్కగా చూడొచ్చు. అలా అయినా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలి అంటే మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయమని చెప్పేసి, ఓకేనా? కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. కమెంట్స్ ఆఫ్ చేస్తా ఆఫ్ చేస్తా అంటున్నాను కానీ ఆఫ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే మనకేం బ్యాడ్ కమెంట్స్ రావు ఎప్పుడూ కూడా, క్వాలిటీ పరంగా కూడా మనం మంచిగానే తీసుకొస్తాం కాబట్టి. కానీ దానికోసం నేను కొంచెం ఒక వన్ మినిట్ టూ మినిట్ కూడా టైం స్పెండ్ చేయడానికి కుదరట్లేదు. ఎందుకంటే నేను కొంచెం ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చోడానికి కూడా అవ్వట్లేదు. అది చేయలేదు కదా అది చేయలేదు కదా అని చెప్పేసి వస్తుంది. అంటే మినిమం లైక్ అన్నా చేస్తాను కదా, అది కూడా చేయట్లేదు. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు నేను కట్టుకునే సారీ మీకు చక్కగా నుంచుని చూపిస్తాను, ఎలా ఉందో చూసుకోండి, ఆర్డర్ చేసేసుకోండి. శారీ చూసుకోండి సిస్టర్, గ్రీన్ కలర్ మీద చక్కగా ఫ్లవర్స్తో చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, ఈజీ వాష్ ఉంటుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోండి, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి శారీలో ఏదైతే మనకు ఉంటుందో కలర్ కాంబినేషన్ మెయిన్ కలర్, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. ఒక్కసారి మీకు శారీ మొత్తం కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. డిజైన్ ఇంకా కొంచెం మంచిగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది, అది కూడా చూపిస్తా. బాగుంటుంది శారీ అయితే మాత్రం. సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కదండి, ఊరికొరికే జారిపోతూ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ ఈ కలర్ ఉంటే కనుక ఇంకా కలర్స్ రెగ్యులర్గా పెడుతూనే ఉంటాం కాబట్టి మీరు అవి కూడా చూసి చక్కగా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాం సిస్టర్, అది ఒకసారి చూడండి, చదవండి. తర్వాత శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోండి. మాకు సంబంధించిన వివరాలన్నీ ఇచ్చాం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాం.
అలాగే మీకు పెట్టిన ప్యాకింగ్ చేసినటువంటి ఫోటో పెడతాం కదా, అది జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. మాకు కొన్ని వేలల్లో మెసేజ్లు ఉండి ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. సో దానివలన మేము ఏం చేయాల్సి వస్తుందంటే ఒక వన్ వీక్ వరకు మాత్రమే చాట్ మా దగ్గర పెట్టుకుంటున్నాం, మిగిలిందంతా డిలీట్ చేసేయాల్సి వస్తుంది. ఒకవేళ ఇన్ ఇన్ టైంలో మీకు పార్సిల్ కనుక రీచ్ అవ్వకపోతే మీరు మాకు ఆ ఫోటో పెట్టాల్సి ఉంటుంది, మా దాంట్లో పోతుంది, మళ్ళీ మీ దాంట్లోనే సేవ్ చేసుకుని మీకు పార్సిల్ వచ్చింది, శారీ ఎంత బాగుంది అనుకునే వరకు కూడా మీరు పార్సిల్ని అయితే మాత్రం డిలీట్ చేయొద్దు, అదైతే మరీ మరీ చెప్తున్నాము. ఓకేనా? లైక్ చేయడం మర్చిపోవద్దు. Love you all, thank you.